హాయ్ ఫ్రెండ్స్, suriya నటించిన లేటెస్ట్ చిత్రం Kanguva. ఈ చిత్రంలో suriya రెండు పాత్రలో నటించారు. ఈ చిత్రంపై మంచి హైప్ ఉంది. హైప్ తగ్గట్టుగానే బిజినెస్ కూడా జరుపుకుందనమాట. అయితే ఈ చిత్రం ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అన్న విషయానికి వస్తే, ముందుగా ఈ చిత్రం యొక్క ప్రీరిలీజ్ బిజినెస్ విషయానికి వస్తే తమిళనాడులో 70 కోట్లకు బిజినెస్ జరుపుకుంది. తెలుగు రెండు స్టేట్లో కలిపి 24 కోట్లకు, కర్ణాటకలో 10.50 కోట్లకు, కేరళలో 10 కోట్లకు, Hindi plus rest of India వచ్చేసి 24 కోట్లకు, అలాగే ఓవర్సీస్లో 40 కోట్లకు బిజినెస్ అయితే జరుపుకుంది. టోటల్గా వరల్డ్ వైడ్గా వచ్చేసి 178.5 కోట్లకు బిజినెస్ అయితే జరుపుకున్న ఈ చిత్రం క్లీన్ హిట్గా నిలవాలంటే 180 కోట్లకు పైగానే షేర్ కలెక్షన్ రాబట్టవలసి ఉంది. 180 కోట్లకు పైగానే షేర్ కలెక్షన్ రాబడితే ఈ చిత్రం క్లీన్ హిట్గా నిలుస్తుందన్నమాట. అయితే ఓవర్సీస్లో ఆల్రెడీ ప్రీమియర్ షోస్ అయితే పడిపోయిందనమాట. అక్కడి నుంచి ఈ మూవీకి మంచి స్పందన అయితే వస్తుందన్నమాట. బెస్ట్ బిజినెస్ జరుపుకున్న ఈ చిత్రం కెరీర్లో బెస్ట్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఫుల్గా ఉందన్నమాట. ఓవర్సీస్ నుంచి పాజిటివ్ టాక్ వచ్చేసింది కాబట్టి రెగ్యులర్ ఆడియన్స్ కూడా ఈ మూవీ నచ్చే అవకాశం అయితే ఫుల్గా ఉంది. అసలు fight scenes, war scenes, climax scenes అదిరిపోయిందట. So మరి చూడాలి ఫస్ట్ డే ఈ మూవీ ఎంతవరకు కలెక్షన్స్ రాబడుతుంది అనేది. అయితే ఫస్ట్ డే ఈ మూవీ వచ్చేసి 100 కోట్లకు పైగానే గ్రాస్ మార్కును అందుకునే ఛాన్స్ అయితే ఫుల్గా ఉంది. suriya కెరీర్లోనే బెస్ట్ కలెక్షన్ చెప్పాలి. మరి చూద్దాం ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్స్ రాబడుతుందో.